దాదాపు 5 కిలోలు ఉంటుంది, కొద్ది పెద్ద లేదు. హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను మాత్రం చాలా బాగున్నాను ఫ్రెండ్స్. రోజు మాత్రం చెర్లకే వస్తాను కానీ గాలి వలంగా మనకు వీడియో తీసడానికి అవకాశం ఇస్తలేదు. వలలు అయితే ఎత్తలేను, ఒక చేతి వలలు ఇసురు వలలు మాత్రం లోపడెత్తాను. రోజు 10 కిలోలు, 15 కిలోలు, 20 కిలోలు ఇలా అయితే జంబోలు, గురకలు అవి ఇవి పడతాను నేను రొయ్యలు. ఇవాళ కూడా వేయినా పొద్దున్నే. గ్రేటే కదా. ఏది అది ఇవాళకి అయితే మాత్రం 15 కిలోలు అయితే అనుకుంటాను నేనైతే. 15 కిలోలు నేను రొయ్యలు, పాపెర ఇవి పడ్డాయి. ఈ చేతి వాళ్ళు పట్టుకొని లోపలికి పోతే మాత్రం ఈ చేపలు అయితే పడ్డాయి. నీళ్ళు ఎక్కుతాయి అనుకున్నా ఫ్రెండ్స్, 2 రోజులు గట్టిగా వాన కొట్టింది. వాగు దాదాపుగా 2 గజాలు ఎత్తు వెనుకలు వాగు రాగానే వర్షాలు బంద్ అయినాయి. అందుకే నీళ్ళు ఆగుడు బంద్ అయినాయి. ఒక 2 మళ్ళు మాత్రం ఎక్కినాయి. ఎక్కుతాయి కావచ్చు, ఇక చేపలు పడతాయని ఆశపడ్డాం. కానీ ఒక 2 రోజులు ఎక్కే వరకు లాస్ట్ రోజు బాగా పడ్డాయి చేపలు వలలకు. అందరు వలలు ఎత్తుకునేసే వరకు ఆయన నీళ్ళు అక్కడ వాగు బంద్ అయింది, నీళ్ళు ఆగుడు బంద్ అయింది, చేపలు మొత్తం ఎత్తేసినాయి. నేను మాత్రం ఇంకా వలలు కచ్చి వలలు అయితే ఎత్తలేను, నీళ్ళు ఎక్కినాక ఎత్తా అని ఇసురు వాళ్ళు పట్టుకొని మాత్రం ఇగో ఈ వలలు పట్టుకొని మాత్రం వస్తాను. రోజు మాత్రం నాకు కైకిలు మాత్రం పడుతుంది, కైకిలు మాత్రం చేపలు అయితే పడతాయి. ఇగో ఈ చేపలు అయితే పడ్డాయి, జంబోలు జంబోలు అయితే పడ్డాయి. 15 కిలోలు అయితే కావచ్చు, 15 కిలోలు అయితే కావచ్చు అనుకుంటానా, ఎక్కువ అయితే తక్కువ అయితే కావు. ఇగో ఇలా రొయ్యలు పడ్డాయి ఫ్రెండ్స్. ఇగో ఇవి చూస్తా, అవి అయితే జంబోలు అవి అన్ని కుస్తాను ఇవరకు. ఇగో చేతులను పాడాని అవి జంబోలును చిన్న పెద్ద అన్ని కలిసే ఉన్నాయి. ఇగో ఇవి పడ్డాయి ఫ్రెండ్స్, ఇలా కూర అనుకోవచ్చు ఇవి. ఇగో రొయ్యలు ఒక పాపర పడ్డది, ఈ యొక్క పాపర పడ్డది, ఇది శనతలు ఉన్నట్టున్నది ఫ్రెండ్స్. ఇవైతే కూర వండుకుంటా ఇవాళ మాత్రం. ఆ జంబాలు మాత్రం అమ్ముతా. గాలి బాగా పెడుతుంది, గాలి ఏమి ఇస్తలేదు, ఏం లేదు. ఇగో రొయ్యలు అయితే పడ్డాయి, ఈ రొయ్యలు అరకిలో అయితే కావచ్చు. ఈ రొయ్యల కూర ఇలా రొయ్యల కూరే, రొయ్యలు పాపర ఇవోటి అవటి మాత్రం వెనకొచ్చిన. ఇవి మాత్రం పడ్డాయి ఫ్రెండ్స్. నీళ్ళు మాత్రం 2 రోజులు ఎక్కినట్టు అయినాయి, తర్వాత ఎప్పుడు బంద్ చేసినాయి. చేపలు అయితే మాత్రం అయిపోయినాయి. మన ఈ చేతి వల మాత్రం పట్టుకొని వస్తాను. ఇవాళ మాత్రం పట్టుకొని వచ్చి వలతో మాత్రం కైకిలు అయితే వడగొట్టుకొని అయితే పోతానా. ఇంకోటి ఫ్రెండ్స్, నీళ్ళు ఎక్కుడుతోనే బొమ్మలు చూడండి. ఒక బొమ్మ ఎంత ఉన్నది, పెద్దది భూబొమ్మ అయితే దండిగా ఉన్నది. ఇగో దండి భూబొమ్మ పడ్డది, వలల పడ్డట్టున్నది ఫ్రెండ్స్. వల్ల పడి ఆగలేదు, వల్ల పడి ఆగలేదు, చచ్చినట్టున్నది. దాదాపు 5 కిలోలు ఉంటుంది, కొద్ది పెద్ద లేదు, ఇంత పెద్దది పడ్డది. అమ్మా ఎంత చూడు దీని పంత, దీని పంత మాత్రం దండిగా ఉన్నది ఫ్రెండ్స్. ఇది ఒకటి ఇగో ఇది కొద్ది లేదు, ఇది ఈ పంతే ఉంటుంది 2-3 కిలోలు.
నీళ్ళు ఎక్కితే ఇలాంటి బొమ్మలు కూడా, బొమ్మలు బాగా పడతాయి అన్నట్టు. నీళ్ళు రెండే రోజులు కదా ఇట్లా కదిలినట్టు అయినాయి. వాలుగాలు బొమ్మలు పడుతాయి. ఒకటే రోజు పడ్డాయి. అయితే కథ నీళ్ళు అయినాయి కాబట్టి అవునండి. నీళ్ళు అక్కడ నుండి ఉండే రాళ్ళు ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్, రాళ్ళు. ఆ రాళ్ళ కాంచోలి ఉండే అన్నమాట. ఆ రాళ్ళ కాంచోలి ఇన్ని నీళ్ళు మాత్రం ఎక్కినాయి. అంటే దాదాపు ఆ నుండి ఈడికి 20 గజాల దూరం, 20 గజాల దూరం ఎక్కినాయి. ఎత్తులా తక్కువ, కొంచెం సాపు జాగల జర తక్కువ ఎక్కినాయి అన్నమాట. ఎక్కుడుతోనే నీళ్ళు ఒక్కటే రోజు చేపలు లేచింది, నీళ్ళు ఆగినాయి. ఈ చేపలు పడతలేవు. చేతి వల్ల పట్టుకొని మాత్రం వచ్చిన ఫ్రెండ్స్, లోపల మాత్రం ఎంత ఈ చేపలు అయితే పడ్డాయి. ఇక ఇంటికైతే పోతానా ఫ్రెండ్స్. Okay friends, bye.